ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఈ నెల అంటే డిసెంబర్ నెల 29వ తారీఖున ఆదివారం రోజు మాస శివరాత్రి. ఆ మాస శివరాత్రి రోజు ఈ విధంగా గనక తప్పనిసరిగా పాటించినటువంటి వాళ్ళకి భగవంతుడి అనుగ్రహం వలన చక్కని ఆరోగ్యంతో పాటు సకల సిరి సంపదలు కూడా కలుగుతాయి. అంటే సహజంగా రోజు కూడా అభిషేకాలు అనేది చేసేవాళ్ళు ఉంటూ ఉంటారు, లేదా కొద్దిమంది సోమవారం అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ ఈ మాస శివరాత్రి నాడు మాత్రం తప్పనిసరిగా అభిషేకము అనేది చేయించటం వలన చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి యథార్థంగా. మరి ఆదివారం వచ్చింది, సూర్య భగవానుడి అనుగ్రహము అనేటువంటిది కూడా కలిగేటువంటి రోజు. ఈ రోజున తప్పనిసరిగా కొన్ని బార్లీ గింజలు నీళ్లలో నానబెట్టి ఉంచండి. కాసేపు నానతాయి, నిద్రలేవగానే నానబెట్టినా ఫ్రెష్ అప్ అయ్యి లేదా అలా నానబెట్టి ఉంచి పాలు, ఆవు పాలల్లో కొంచెం కుంకుమ పువ్వు వేసి అది కూడా అలా పక్కన పెట్టి ఉంచండి. మరొకటి కూడా తెలియచేసేది, జలము నీళ్లల్లో అంటే గంగా శంఖం పువ్వులు అని ఉంటాయి. ఆ శంఖం పువ్వు అనేటువంటిది నీలం రంగులో ఉన్నటువంటి శంఖం పువ్వుని ఆ జలంలో వేసి, అంటే నీళ్ళల్లో వేసి అలా ఉంచండి. ఇవన్నీ ఎందుకు తెలియజేస్తున్నా అంటే ఈ ద్రవ్యాలతో గనక భగవంతుని అభిషేకము అనేది చేస్తే చక్కని ఆరోగ్యం సొంతమవుతుంది, దానితో పాటుగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆ భగవంతుడు మన అందరికీ కూడా ఇవ్వాల్సింది చక్కని ఆరోగ్యం. అష్టైశ్వర్యాలు అనుభవించాలి అంటే మరి ఆ భగవంతుడు మనకి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. సో నానబెట్టినటువంటి బార్లీ గింజల నీళ్లు, ఆ నీటితోటి పరమేశ్వరుడికి అభిషేకం చేయటం, అలాగే కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలతో అభిషేకం చేయటం యథార్థంగా చాలా చాలా మంచిది. అలాగే శంఖం పువ్వు జలంలో వేసించమన్నాం. అంటే శంఖం పువ్వు వేసినటువంటి ఆ నీటితో పరమేశ్వరుడికి అభిషేకం చేస్తే కూడా చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు సొంతమవుతాయి. అలాగే ఆ రోజు ఆదివారం సందర్భంగా కూడా తెలియజేసేది, ఎవరైనా సరే అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వాళ్ళు వాళ్ళ పేరు మీదుగా అసలు గోధుమ పిండిని కలిపి చపాతీలు కానీ పూరి కానీ లేదా మీకు ఏదైనా మరేదైనా స్వీట్ ఏదైనా చేయటం వచ్చి ఉంటే అది కానీ, అంటే గోధుమ పిండిని వినియోగించటము అనేటువంటిది టాపిక్. అక్కడ గోధుమ పిండిని తోటి ఏదైనా ఒక పదార్థాలు చేసి చక్కగా పూరీలు కావచ్చు, చపాతీలు కావచ్చు, మరి ఏదైనా మీరు అవి భగవంతుడికి నైవేద్యం పెట్టి ఎక్కువ మందికి పంచటం వలన కూడా చక్కని ఆరోగ్య వృద్ధి నాన్న. అలా ఆ పరమేశ్వరుడికి అన్ని ద్రవ్యాలతోటి అభిషేకం చేస్తే మనసులో కోరికలు అనేవి కూడా తీరుతాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి ఉద్యోగం వస్తుంది. వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చక్కని సంబంధం కుదురుతుంది. స్థిరాస్తి విషయంగా అవి కూడా ఎంతోమందికి అదొక డ్రీమ్, సొంత ఇల్లు అనేటువంటిది. అలా మనసులో ఏదైతే సంకల్పం అనుకుంటారో ఆ సంకల్పం అనేది భగవదానుగ్రహం వల్ల నెరవేరుతుంది. అలాగే మరి ఆదివారం వచ్చిన సందర్భంగా ఏదైనా సరే గోధుమ పిండితో చేసినటువంటి పదార్థము నైవేద్యం పెట్టి ఎక్కువ మందికి ప్రసాద వితరణ అనేది చేయాలి. అలా చేస్తూ ఉంటే అనారోగ్యంతో ఏ వ్యక్తి అయితే బాధపడుతూ ఉంటారో వాళ్ళకి చక్కని ఆరోగ్యం చేకూరుతుంది, చక్కని ఆరోగ్యం చేకూరుతుంది నాన్న, అంటే ఎలాంటి సందేహం లేదు. అలాగే ప్రసాదాన్ని తీసుకున్నటువంటి వాళ్ళకు కూడా చాలా చాలా మంచిది, వాళ్ళకు కూడా చక్కని ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఎందుకంటే అక్కడ సూర్య భగవానుడి అనుగ్రహం వలన ఆ ప్రసాదాన్ని స్వీకరించడం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రసాదం తిన్న వాళ్ళకు కూడా చక్కగా మరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆనందం ఉంటుంది, చక్కని ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలా ఏంటంటే మరి ఆ రోజున ఆదివారం వచ్చిన సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఆదివారము మాస శివరాత్రి వచ్చిన సందర్భంగా తెలియచేసేది, కొంచెం గోధుమ పిండి తీసుకొని అందులో బెల్లము కొద్దిగా దంచి వేసి కొద్ది నీళ్లు పోసి కలిపి తీపి రొట్టెలు అంటే బెల్లపు రొట్టెలు అనేవి చేయండి. ఆ కాల్చేటప్పుడు నెయ్యి నూనె ఏమి వేయద్దు. కాల్చి ఆ గోధుమ పిండి రొట్టెలు, తీపి అంటే బెల్లం కలిపినటువంటి గోధుమ పిండి రొట్టెలు గోమాతకి చక్కగా తినిపించండి. మీ దగ్గరలో గోశాల కానీ గోవులు కానీ అందుబాటులో ఉన్నాయి అంటే వెళ్ళి వాటికి తినిపించండి. ఇందువల్ల చక్కని ఆరోగ్యము అనేది చేకూరుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ ఆదివారం వచ్చిన సందర్భంగా మనము మనవంతు ధర్మంగా కానీ మినిమం అన్నమాట చేయటం, ఇలా గోమాతకి తినిపించటం కావచ్చు, గోధుమ రొట్టెలు, పరమేశ్వరుడికి అభిషేకం చేయటము, అనేకానేక ద్రవ్యాలు, ఏ ద్రవ్యంతో అయినా సరే పరమేశ్వరుడు చక్కగా అభిషేకం అనేది ఇంపార్టెంట్. అలా చేయటము, తెల్లవారుజామున చేయటము చాలా చాలా మంచిది. అలాగే సరే ఆ రోజు మొత్తం మీద కూడా ప్రదోషకాల సమయం వరకు కూడా చేస్తూనే ఉంటారు అభిషేకాలు అనేవి, ఎలాంటి ఆక్షేపణ లేదు, చక్కగా చేయవచ్చు. అయితే ఉదయం పూట చేసుకోవడం ఏంటంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. దేవాలయాలకు వెళ్ళి కూడా మీకుగా మీరు చేసుకోవచ్చు. సాంప్రదాయ దుస్తులు అనేవి ధరిస్తే బ్రాహ్మణులు లోపలికి రాణిస్తారు, మీతోటే చేయిస్తారు. ఆ విధంగా చేయడానికి ప్రయత్నం చేయండి నాన్న. అసలు గోధుమలు, ఆ గోధుమలు నానబెట్టి ఆ నీటితో అభిషేకం చేయటం కూడా చాలా మంచిది. బార్లీ గింజలు నానబెట్టి ఆ నీటితో అభిషేకం చేయటం, శంఖం పువ్వు నీళ్ళలో వేసి ఆ ద్రవ్యం అంతోటి అంటే ఆ నీటితోటి గంగాజలంతో అభిషేకం చేయటం, కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలు వాటితోటి అభిషేకం చేయటం యథార్థంగా చక్కని ఫలితాలు ఇస్తాయి. వివాహం కావాల్సినటువంటి వారికి అతి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా అతి శీఘ్రంగా చక్కని ఉద్యోగం అనేది వస్తుంది. ఆరోగ్య వృద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోధుమలు కొంచెం అలాగే ఒక 7 రకాల ధాన్యాలు అనేవి తీసుకొని 7 రకాల ధాన్యాలను కూడా పక్షులకు చల్లండి నాన్న. అలా చల్లటం వలన పక్షులకు చక్కగా 7 రకాల ధాన్యాలు కలిపి, అంటే కొద్దిగా బియ్యము, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, గోధుమలు, ఇలా 7 రకాలు కలిపి ఆ 7 రకాల ధాన్యాలు పక్షులకు చల్లండి. పక్షులు చక్కగా అవి తింటాయి. అవి తిన్నాయి అని అంటే మీ మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది. ప్రధానంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి తప్పనిసరిగా ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరొకటి, ఎప్పుడైనా సరే మన మనసులో ఉన్నటువంటి కోరిక, సంకల్పము నెరవేరాలి అని అంటే ఈ పంచాక్షరి మంత్రజపం, శివ పంచాక్షరి మంత్రజపం అంటే ఓం నమః శివాయ. ఈ నమః శివాయ అనేటువంటిది, ఓంకారం అనేటువంటిది తప్పనిసరిగా ప్రతి మంత్రంలో కూడా ముందు ఉంటుంది. దాన్ని కౌంట్ చేయాల్సిన అవసరం లేదు. న మహ శివాయ అంటే 5. ఈ ఐదిటికి యథార్థంగా 5 లక్షల సార్లు గనక జపం చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది నాన్న. ఒకే రోజు చేయాల్సిన అవసరం లేదు. ఆ రోజు నుంచి కొన్ని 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 చొప్పున చేస్తూ వెళ్ళండి మొదలుపెట్టి. లేదు ఒకే రోజు మేము చేస్తామమ్మా అనుకున్నవాడు 5,000 సార్లు చేయండి. మినిమం 5,000 సార్లు చేయండి. 5,000 సార్లు అంటే చాలా ఈజీగా చేయగలుగుతారు మీరు, పెద్ద కష్టమేమీ కాదు, చేయొచ్చు. దాదాపు ఒక 2 గంటల లోపుగానే కంప్లీట్ అవుతుంది. అలా చేస్తే కూడా మన మనస్సులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. లేదని అంటారా, ఈ మంత్రాన్ని ఒక 40 రోజుల పాటు చేస్తాము అనుకుంటే మీరు 5 లక్షల సార్లు చక్కగా చేయవచ్చు. మన కోరిక, మనం అనుకోవటం, సంకల్పం గొప్పది ఎప్పుడు కూడా. మీరు అలా చేయండి, యథార్థంగా చక్కని ఫలితం అనేది పొందగలుగుతారు నాన్న. ఇది మీ అందరి కోసం కూడా ఒక అమ్మగా తెలియచేస్తున్నాను. మరొకటి ఏంటి అనంటే అనుభవంగా కూడా తెలియచేసేది, కుంకుమ పువ్వు కలిపినటువంటి పాలతో అభిషేకం చేస్తే యథార్థంగా చక్కని రిజల్ట్ అనేటువంటిది పొందగలిగాము. నా దగ్గరికి వచ్చినటువంటి క్లయింట్స్ కూడా నేను ఎక్కువ మందికి చెప్తే వాళ్ళు అలా చేశాక వాళ్ళు కూడా నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారు, అమ్మగారు చాలా మంచి రిజల్ట్ వచ్చిందమ్మా అని చెప్పేసి. సో ఏది ఉన్నా మనము అని అనుకొని అన్నీ కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను, చెప్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరు పాటించండి, చక్కని ఫలితం అనేది పొందగలుగుతారు. వీలైతే మీ సమీపంలో ఉన్నటువంటి గుడికి వెళ్ళి అక్కడ అభిషేకం అనేది చేయండి. కుదరలేదంటే మీ దగ్గరలో అయినా మీ ఇంట్లో శివలింగం ఉంటే చేయవచ్చు. కొద్దిమంది తులసి కోటలో పెడుతుంటారు శివలింగం, అలా అయినా సరే చేయవచ్చు. అలా చక్కగా మీరు మీ సమీపంలో ఉన్న గుడిలో, దేవాలయంలో అభిషేకం చేయటం కూడా చాలా చాలా మంచిది. దీపారాధన అనేది చేసి ఫస్ట్ ఎప్పుడైనా సరే దీపారాధన అనేది ఇంపార్టెంట్ నాన్న. మీ ఇంటి నుంచే తీసుకుని వెళ్ళండి. నువ్వుల నూనె, ఒక 5 ఒత్తులు, ఎందుకంటే పెద్ద ఏం లేదు, ప్రమిదలు దాదాపుగా దేవాలయాల్లో కూడా ప్రమిదలు ఉంటాయి, అందులైనా మనం వెలిగించవచ్చు, ఏ తప్పు లేదు. పసుపు కుంకుమ ఎలాగో తీసుకుని పెడతారు, కాస్త ప్రమిదలకు పసుపు కుంకుమ పెట్టడం మంచిది, ఒక పువ్వు పెట్టడం. దీపం జ్యోతి పరబ్రహ్మ కంపల్సరీ ఆ దీపానికి ముందు లక్ష్మీదేవితో సమానం కాబట్టి దీపం వెలిగించి ఆ తర్వాత లోపలికి వెళ్ళి మీరు అభిషేకము అనేది చేయండి లేదా చేయించండి. ఇలా చేశారు అని అంటే అతి త్వరగా మంచి రిజల్ట్ పొందగలుగుతారు నాన్న. మనకి రిజల్ట్ అనేది కూడా మనం స్వయంగా చూడగలుగుతాం. ఒక్కొక్క డే వచ్చిన దానికి ఒక్కొక్క ప్రత్యేకత అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా నేను తెలియజేస్తాను ఏ వారం వస్తే ఏ ప్రత్యేకత అనేది. మరి ఆదివారం రోజు వచ్చిన సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆదివారం అని అంటే చక్కని ఆరోగ్యాన్ని పొందగలిగేటువంటి రోజు, సూర్య భగవానుడి అనుగ్రహం వలన అని చక్కగా సూర్యోదయం టైం కల్లానే మీరు అక్కడ దేవాలయానికి వెళ్ళడము చేయటము, గోధుమలు నానబెట్టినటువంటి నీటితోటి అభిషేకం చేయటము, పూరీలు కానీ ఏమైనా ప్రసాదం పంచిపెట్టడము, నైవేద్యం పెట్టి ప్రసాదం పంచటము చాలా చాలా మంచిది. పూరీలు పంచటము అని అంటే కొంచెం పిండైనా మన ఇంట్లో కుటుంబ సభ్యులే చేయాలి, లేదా హోటల్ నుంచి కొనుక్కొని వెళ్ళి అక్కడ పంచటం అనేది కరెక్ట్ కాదు. మనమే స్వయంగా చేయాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ హెల్ప్ చేయొచ్చు. అలా చేసి తీసుకుని వెళ్ళిందే చక్కని ఫలితం అమ్మ. కానీ 108 పూరీలు, అలాగే కొద్దిగా కేసరి, రవ్వ కేసరి అంటాం మామూలుగా, ఈ సూజీ రవ్వ, బొంబాయి రవ్వతోనే మనం రవ్వ కేసరి అని చెప్పేసి చేస్తాం. అందులో ఎరుపు రంగు వేస్తాం, ఫుడ్ కలర్ అనేది రెడ్ కలర్ వేస్తాం. వేసి 2 పూరీలు కొద్దిగా కేసరి వాటి మీద పెట్టి అలా ప్రసాదం పంచి, ఎక్కువ మంది ఉన్నారంటే ఒక పూరి కొద్దిగా ప్రసాదం దానిపైన కేసరి ప్రసాదం పెట్టి అలా ఎక్కువ మందికి పంచాలి. మీకు రిజల్ట్ తెలుస్తుంది నాన్న, అద్భుతమైన ఫలితము. ఇది చేసిన వెంటనే మళ్ళీ మరుసటి రోజు అమావాస్య రోజు ఏం చేయాలనేది నేను నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. అది చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ పొందుతారమ్మా. చక్కని ఆరోగ్య వృద్ధి, అష్టైశ్వర్య వృద్ధి, మనసులో కోరిక సంకల్పం నెరవేరటము. ఇలా చేశారంటే మళ్ళీ కొత్త సంవత్సరం 2025వ సంవత్సరం మొదటి నుంచి కూడా మీకు అద్భుతంగా కలిసి వస్తుంది. చక్కని ఆరోగ్యం మీ సొంతమవుతుంది. ఫస్ట్ భగవంతుడి అనుగ్రహం వలన మనందరికీ కూడా మంచి ఆరోగ్యం కలగాలని చెప్పేసి ముందు వేడుకోవాలి. మనం ఐశ్వర్యం ఐశ్వర్యం ఉంటాం, మరి ఐశ్వర్యం అనుభవించాలంటే కూడా మరి ఆ భగవంతుడు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి, మనశ్శాంతి ఉండాలి, ఆనందంగా ఉండాలి. అప్పుడే అష్టైశ్వర్యాలు అనుభవించే యోగం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు ఉన్నా అది అనుభవించే యోగం కూడా ఉండాలి నాన్న ఎవరికైనా. అప్పర కోటీశ్వరుడు పోయినసారి కోవిడ్లో మరణించిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు, చాలా చాలా మంది ఉన్నారు. సరే, వాళ్ళు మరణించిన తర్వాత మనం మాట్లాడుకోవటం కూడా నాకు కరెక్ట్ కాదు. ఎందుకంటే నాకు ఒక ముగ్గురు నలుగురు దాకా వచ్చారు. మీరు అప్పుడు చెప్పిన రెమెడీస్ అది చేయమని చెప్పేసి మా వారితో చాలాసార్లు అన్నానమ్మా, అది చేద్దాము చేద్దాము అమ్మగారు చెప్పారు కదా అంటే, నీకు సరే ఏది ఎలా ఉన్నా సరే ఆమె అయితే చేసుకుందట బాగుంది, కానీ ఇలాంటి విన్నప్పుడు బాధ అనిపిస్తుంది. ఆమెమో తలగట్టుకొని ఏడ్చింది. వాస్తవంగా తెలియచేస్తున్నాను, కాస్త చేస్తుంటే ఆమెకు బాగుండేదేమోనమ్మా, చెప్పిన మాట వినలేదు అని. సరే, ఏది ఏమైనా భగవంతుడి ఇది, మనం ఎవరు కూడా ఏమీ చేయలేరు. కాకపోతే కొద్దిగా విశ్వాసంగా కాస్త చేయటము, మినిమంవి చిన్న చిన్నవి రెమెడీస్ చేసుకోవటం చాలా మంచిది నాన్న. కష్టం వచ్చింది అని చెప్పేసి బాధపడే కంటే అందులో నుంచి మనం బయటికి రావటం ఎలా అని ప్రయత్నించాలి. చాలామంది కూడా నాకు ఉన్నమాట తెలియజేస్తారు. కొన్ని వందల మంది, వేల మంది తెలియజేశారు. కష్టాలు భరించలేక మాకు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుందమ్మా, అంత బాధలు పడుతున్నాం, బహుశా నేను పడే బాధ ప్రపంచంలో ఎవరు పడరు కావచ్చు అంటారు. చాలా తప్పు. మనం మరణిస్తాము అన్న విషయం మనకు తెలుసు. ఒకరోజు కాబట్టి ఒక రోజు, ఎప్పుడో 10 ఏళ్ళకో 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో 40 ఎప్పుడో ఒక రోజు అయితే ఆ రోజు వస్తుంది మనకి, ఎవరికైనా వస్తుంది, ప్రతి ప్రాణికి వస్తుంది. మరి మనం మరణిస్తామని తెలిసి కూడా మనం ధైర్యంగా ఎన్నో ఎన్నో పోటీపడి పోటీపడి చేసి ఇవన్నీ మనం ముందుకు వెళ్ళిపోతున్నాం ధైర్యంగా. అలాగే అంత కష్టం వచ్చింది అన్నప్పుడు ఆ మాత్రం భరించలేమా? మరణిస్తామని తెలిసిన తర్వాతే మనం తట్టుకొని నిలబడి ఇవన్నీ కూడా మనం ముందుకు వెళుతున్నాము అటుపోట్లను ఎదుర్కొంటూ. కష్టం వచ్చింది అనంటే అది ఎలా తీరాలి? Solution important. ఒకసారి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. అమ్మవారి అనుగ్రహం వలన గుడ్ రిజల్ట్ అనేది అయితే పొందగలుగుతారు నాన్న. కొన్ని వేల మంది తెలియజేశారు, అమ్మగారు మీరు చెప్పిన రెమెడీస్ చేశాక అత్యద్భుతంగా మార్పులు వచ్చినాయి అని చెప్పేసి ఉన్నమాట తెలియజేస్తున్నా. సరే, ఏది ఏమైనా ఈ రోజు అంటే ఆదివారం రోజు మాస శివరాత్రి రావడం చాలా చాలా మంచిది. మంచి ఆరోగ్యము, సకల సిరి సంపదలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు మనశ్శాంతి ఇంపార్టెంట్, ఆనందంగా ఉండడం ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా తప్పనిసరిగా భగవంతుడి అనుగ్రహం వలన మన అందరికీ కూడా సొంతం అవ్వాలి అని చెప్పేసే కోరుకుంటున్నాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.